ప్రకాశం జిల్లా దోర్నాల మండలం చిన్నదోర్నాల సమీపంలో గల బయ్యన్నస్వామిగూడెం విద్యార్థులు బడికి పోవాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బడికి వెళ్లాలంటే వారుండే గూడెం నుంచి సుమారు 5 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అటుగా అదే చివరి గూడెం. అటువైపుగా ఎలాంటి వాహన రాకపోకలు ఉండవు. దీంతో ప్రతిరోజు ఉదయం 5 కిలోమీటర్లు, సాయంత్రం 5 కిలోమీటర్లు నడిచి కాళ్ళు నొప్పులు వచ్చి జ్వరాలు వస్తున్నాయని విద్యాశాఖ మంత్రి లోకేష్ సార్ సాయం చేయాలంటూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. సుమారు 15 మంది విద్యార్థులు పాఠశాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండాకాలంలో వర్షాల నేపథ్యంలో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు అవసరమైన రవాణా సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు. ప్రభుత్వం నుంచి కానీ ఆర్డీటీ నుంచి ఏదైనా సాయం వస్తే విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఎంతో తోడ్పాటు కలుగుతుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాండ్ల శ్రీనివాసులు తెలిపారు. తనకు అవకాశం ఉన్నంత పరిధిలో విద్యార్థులకు కావాల్సిన అవసరాలను సమకూరుస్తున్నట్లు ఆయన తెలిపారు.
నా పేరు వెంకటేష్, ఫిఫ్త్ క్లాస్. మాకు రోజు స్కూల్కి పోవటానికి ఎక్కువ ముళ్ళులు, రాళ్ళు అన్నీ గుచ్చుకుంటుంటాయి. మాకు పోవటానికి కూడా యుద్ధం అవుతుంది. మాకు రోజు ఆటో రావాలి, సిందోన చిన్న నడిచిపోతున్నాం. ఆడకు పోయేలాగా మాకు ఆపు చెట్లు కూడా పడుతున్నాయి. మాకు ఇంకా పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఏదో ఒకటి పెట్టాలి, ఆటో బండు. కలాట్కి అందరికీ నమస్తాం. 5 కిలోమీటర్లు నడిచిపోవాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. విద్యాశాఖ మంత్రి గారు మాకు ఏదైనా సాయం చేయాలి. రోజు నడిచిపోవాలంటే కాళ్ళు నొప్పి, స్కూళ్ళలో ఏడ్చుకుంటున్నాము. మాకు ఏదైనా పెట్టాలని సార్. లోకేష్ సార్ మిల్లం కానీ పాగిస్తున్నాము. నా వంతమ్మ సార్ నా పేరు. నేను రోజు బడికి పోవాలంటే కష్టమవుతుంది సార్. అందుకే కాళ్ళు నొప్పులు జ్వరం వస్తున్నాయి సార్. రోజు పోవాలంటే ఇబ్బంది ఉంది. మాకు ఏదో ఒక సాయం చేయండి సార్. స్కూల్ మానుకుంటాం.
అంటే చాలా కష్టం ఉంది సార్. ఇంటికాడ నుంచి పోవాలంటే స్కూల్ కాళ్ళు తుప్పు జ్వరం వస్తుంది సార్. పోలేకున్నా సార్ అసలు బయటకైతే. నా పేరు లక్ష్మి సార్. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా.
నమస్కారము. మాది చింతలగూడెం నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చి సుమారుగా ఒక 20 సంవత్సరాలు దాకా అయింది. మాకు స్కూలు కట్టుకోవటానికి పిల్లలకు బడికి ఇబ్బంది అవుతుంది. 6 కిలోమీటర్లు సింధోనాలు పోవాలా. మా చింతల మా బడి మాకే ఇడకి పెట్టాలా. చెప్పు.
బయనగూడెం చిన్న దోర్నాల. మా పిల్లలు 5 కిలోమీటర్లు నడిచిపోతుండ్రు. మాకు బడి మాకు కావాలి స్కూలు. ఇక్కడ మాకు ఏ అవకాశం లేదు సార్. మాకు ఒక బోర్ లేదు, ఏం లేదు, నీళ్ళు లేవు. నడుచుకోవాలన్న పిల్లలు బాధతో ఏడుస్తూ పోతున్నారు.
అలా కోరుతున్నాము. మా పిల్లలకు చాలా ఇబ్బంది. మా పిల్లలు నడిచిపోలేక ఊర్లో రైతులు గానే ఎక్కించుకొని ఈడ వచ్చి దించిపోతుంటారు. ఆ రైతులు ఎక్కితే మా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. నొప్పులని ఏడుస్తూనే ఉంటారు. కాళ్ళు బడికి పోలు నీళ్ళు గాన రోజు మేర రోజు పంపాల. బట్టలు వారానికి ఒకసారి ఉసమాల ఆ పిల్లలు. నీళ్ళ మీద ఇబ్బంది, తాగను లేవు, అట్టా బట్టలు ఉతుక్కోను ఉండవు. నీళ్ళకే చాలా ఇబ్బంది సార్ మాకు.
మాది చిన్నదోర్నాల గ్రామము. మా ఊరి దగ్గర బయనగూడెం ఉంది. మా ఊరికి బయనగూడానికి వచ్చేసి ఒక 5 కిలోమీటర్స్ ఉంది. స్కూల్ పిల్లోళ్ళు డైలీ వచ్చేసి 5 కిలోమీటర్లు నడిచి రావాలా. వాళ్ళకు నీళ్ళు బాగా ఇబ్బందికరంగా ఉంది. త్రాగటానికి నీళ్ళకి కానీ స్కూల్కి రావటానికి కానీ బాగా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు దయించి వాళ్ళ మీద దయించి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని కోరుచున్నాము.
నమస్తే అండి. మా స్కూల్కి బయన్నసాంగూడెం నుంచి మొత్తం 15 మంది ఉన్నారు. అందులో గాను దగ్గర దగ్గర మనకు 10 మెంబర్స్ రోజు 5 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి వర్షాకాలం కానీ ఎండాకాలం చాలా ఇబ్బందికరంగా ఉంది. అప్పుడప్పుడు నేను కూడా బైక్ మీద వెళ్ళేసి 8:30కే వచ్చేసి వాళ్ళని తీసుకొని రావడం జరుగుతుంది. చాలా వరకు పిల్లలైతే గూడెంలో ఉండిపోతున్నారు, స్కూల్కు రాలేని పరిస్థితి అనమాట. అక్కడ ఒక స్కూల్ పెడితే బాగుంటుంది. మన స్కూల్ నుంచి మనం ట్రాన్స్పోర్ట్ కానీ ఏదైనా అరేంజ్మెంట్ చేద్దామని లాస్ట్ ఇయర్ పోరాడాము. ఆర్డిటి వాళ్ళకు కూడా లెటర్ పెట్టినాము, వాళ్ళు స్పందించలేదు. కానీ లాస్ట్ ఇయర్ పిల్లలు అయితే తీసుకురాగలిగాము. ఈ సంవత్సరం పేరెంట్స్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే మేము పంపించము అంటున్నారు. దానిపైన ఎవరైనా దాన్ని తీసుకొని ట్రాన్స్పోర్ట్ పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
మొత్తం వచ్చేసి 15 మంది ఉన్నారు. 15 మందిలో గాను చిన్నపిల్లలు ఎక్కువ శాతం 5th class లోపే ఉన్నారు. ఆధార్ లేని పిల్లలు కూడా ఒక 5 మంది మనకు స్కూల్కి వస్తున్నారు రోజు. వాళ్ళకి ఆధార్ చేయిద్దామనుకుంటే వాళ్ళ పేరెంట్స్ ఆధార్ లేవు. పేరెంట్స్కు సంబంధించి ఎటువంటి ఆధార్లు మనకి ఇంతవరకు దొరకలేదు. అంటే అక్కడ ఆ గూడెంలోకి వెళ్ళి కూడా మేము చాలాసార్లు వాళ్ళని అడగడం జరిగింది. కానీ వాళ్ళు మనకి ఆధార్లు ఇవ్వలేదు. దానివల్ల మనం ఆధార్లు చేయించలేకపోయాం. కొంతమందికి పేరెంట్స్ స్పందించిన వాళ్ళ ఆధార్లు చేయించున్నాను లాస్ట్ ఇయర్. ఇంకా మోటివేట్ చేస్తే దగ్గర దగ్గర మనకు 30 మంది పిల్లలు అక్కడి నుంచి స్కూల్కి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అది గవర్నమెంట్ మీద ఆధారపడింది, మన మీద ఏం లేదు. మనమైతే చేయాల్సింది చేస్తున్నాము. ఆడికి పిల్లలకు సంబంధించి చిన్న చిన్న లాస్ట్ ఇయర్ 20,000 పెట్టి యూనిఫామ్ కుట్టించాం, మేమే స్వచ్ఛందంగా కుట్టించాము అందరికీ. ఈ సంవత్సరం కూడా యూనిఫామ్ ఇచ్చిన్నాము. నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన పెన్నులు కానీ పెన్సిల్స్ కానీ అలాంటివన్నీ నేనే పాఠశాల తరపు నుంచి వాళ్ళను ఎప్పుడు వచ్చినా ఏది అడిగినా ఇస్తున్నాం. కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వచ్చేసరికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. అది.